Hi friends, welcome to my channel. మరో మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సంక్రాంతికి వస్తున్న మూవీకి అయితే వెళ్తున్నాము. మేము ఆల్రెడీ చూసేసాము సంక్రాంతి రోజు. అయితే మా చిన్నబాబు బర్త్డే ఉన్నందుకు మా అత్తయ్య, మామయ్య, మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ, మా మరిది వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉన్నందుకు అందరం కలిసి మళ్ళీ సినిమాకైతే వెళ్తున్నాము. సెకండ్ టైం సంక్రాంతికి వస్తున్నాం అంటూ వెళ్ళాము. ఇంకా సినిమా స్టార్ట్ కావడానికి 10 మినిట్స్ టైం ఉందని చెప్పేసి పిల్లలకి అక్కడ కాసేపు ఆడిపించాము. అలా ఆ బొమ్మ దగ్గర నించోండి ఫోటో తీస్తామంటే చాలా భయపడిపోతున్నారు దగ్గరికి వెళ్ళడానికి. మా మరిది వాళ్ళ పాప అయితే పాపం ఏడ్చేసింది. వీళ్ళు మా అత్తయ్య మామయ్య, వీళ్ళు ఇప్పుడున్న థియేటర్లో సినిమా చూడక దగ్గర దగ్గరగా వాళ్ళు 40 to 45 years అవుతుందంట సినిమా చూడక. మా బావ చిన్న ఉన్నప్పుడు వెళ్ళారంట, రూపాయి 2 రూపాయలు ఏమో టికెట్ ఉండనంట. అప్పుడు మా బావది గోల్డ్ రింగ్ పోయిందని చాలా ఏడ్చేసిందంట మా అత్తయ్య. చెప్తుంది అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉంది అనేది కొన్ని మెమొరీస్ గుర్తు చేసుకున్నారు. సినిమా అయితే వాళ్ళకి బాగా నచ్చింది. ఇంకా సినిమా మొత్తం ఫుల్ ఎంటర్టైన్మెంట్. మేము సెకండ్ టైం చూసినా కూడా మాకైతే బోర్ కొట్టలేదు. అందులో ఈ బాబు క్యారెక్టర్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చేసింది. నేను కొరికేస్తా కొరికేస్తా అంటూ సినిమాలో అయితే నాకు చాలా క్యూట్గా అనిపించాడు. ఆ బాబు అయితే ఫుల్ నచ్చేసాడు. ఇంకా అందరం ఎంజాయ్గా సినిమా చూసి ఇంటికైతే వచ్చేసాం. లాస్ట్ సీన్లో చెప్తాడు కదా, అర్థం కాకపోతే సెకండ్ టైం వచ్చి చూడండి అని. అలా మేము మళ్ళీ సెకండ్ టైం అయితే వెళ్ళి చూసాము. అందరం ఫ్యామిలీతో ఎంటర్టైన్మెంట్ చేసుకొని ఫుల్ ఎంజాయ్ చేసి వచ్చాం ఫ్రెండ్స్. Okay friends, bye.